Hello friends, welcome to Sri Nivis Nest. ఇవాల్టి వీడియోలో ఇడ్లీ, దోశ, బోండా టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే kaaram Chutney. ఎప్పుడు పల్లి చట్నీ కాకుండా ఇలా ఈ చట్నీతో ట్రై చేసి చూడండి. ఎంతో సింపుల్గా త్వరగా చేసేసుకునే రెసిపీ. ముందుగా ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని పోసుకొని మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత 5-6 ఎండుమిర్చిని తీసుకోవాలి. ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా తుంచి వాటర్లో వేసేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని వేడి నీళ్ళల్లో వేసుకొని 10 నిమిషాలు సోక్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఈ ఉల్లిపాయల్ని ఎక్కువ ఫ్రై కాకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సోక్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీలోకి కొద్దిగా తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే ఇలా కూడా తినచ్చు. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు వేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న కారం చట్నీని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా చూసి వేసేసుకోవాలి. ఈ కారం చట్నీని ఎక్కువసేపు ఏమీ ఫ్రై చేయాల్సిన పని లేదు. ఆల్రెడీ ఉల్లిపాయలు అవన్నీ మనం ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, టేస్టీగా ఉండే kaaram Chutney రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసేసుకుందాము. ఇడ్లీ, దోశ టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ తినే చట్నీలే కాకుండా ఇలా కొత్తగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
Please like, share and subscribe. Thank you.